Hello friends, welcome to itsmachani YouTube channel. So Vinayaka Chavithi సందర్భంగా వినాయకులు ఎవరైతే కొనాలనుకుంటున్నారో, సో మన అనంతపూర్లో మంచి మంచి మోడల్స్తో, మంచి మంచి కలర్స్తో. సో అడ్రస్ వచ్చేసి వినాయక
Ballari bypass M G petrol bunk నుండి సిండికేట్ నగర్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే వస్తుందండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వీళ్ళు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వచ్చి ఒకసారి విగ్రహాలు చూసి మీకు నచ్చింది అంటే మీరు డైరెక్ట్గా అయినా అడ్వాన్స్ ఇచ్చి బుకింగ్ చేసుకోవచ్చు. సో పండగ చాలా దగ్గరలో ఉంది కాబట్టి సో ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి. వీలైన త్వరగా వచ్చి బుక్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Bypass M G metallic ఆపోజిట్లో అయితే ఉన్నాను. లెఫ్ట్ సైడ్ పవర్ ఆఫీసు. అలా స్ట్రైట్ వెళ్తే సిండికేట్ నగర్కి వెళ్ళేటప్పుడు left side Indian Oil petrol bunk వస్తుంది, మరొకటి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వస్తుంది. దాని తర్వాత కొంచెం ఒక two hundred three hundred meters వెళ్తే లెఫ్ట్ సైడ్లో వస్తాయండి. ఇక్కడ అప్పుడే మీరు వస్తే కనుక్కో.